ఏయ్, కస్టర్డ్ పౌడర్ అంటే ఎవరన్నా బిస్కెట్లు వేస్తారంట. బేకారా. ఇంత గలీజ్గా చేస్తుంది అంతా. కస్టర్డ్ పౌడర్ వేస్ట్, ఇంకా బిస్కెట్లు అంట. బిస్కెట్ డైరెక్ట్ బిస్కెట్తో కేక్ చేస్తే అయిపోతుంది. అందులో మళ్ళీ కస్టర్డ్ పౌడర్, ఫుడ్ కలర్, అంత గలీజ్ గలీజ్. టైట్ పెట్టు చక్కగా. చూడండి, మొత్తం కింద పడేసింది అంతా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మేము బగారా రైస్ చేసాం అన్నమాట. Bagara rice with chicken curry అండి. రెసిపీ మళ్ళీ పెట్టానండి ఆల్రెడీ నేను రెసిపీ, అందుకని చూపిస్తలేను అన్నమాట. ఇది అలాగ టైప్ అన్నమాట. ఇంకొకసారి చేసి చూపిస్తాను. ఇది ఏమంటారు, ఆలుగడ్డ చికెన్ బాగుంటుందండి కాంబినేషన్. ఒకసారి పెడతాను రెసిపీ అనేది. ఈ రెసిపీ అనేది చూపించలేదన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. Bagara rice with combination chicken curry బాగుంటుందండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి బాసనలు కూడా తోమి పెట్టుకున్నానండి. మీరు ఏమేమి వంటలు చేశారో చెప్పండి కామెంట్ రూపంగా. చూడండి, ఇక్కడ బిస్కెట్ తెచ్చి అంత గలీజ్ చేస్తున్నాం మా బాబు. వేస్ట్ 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 ప్రయోగాలు చేస్తాడు అన్నీ. అవి లాస్ట్కి వచ్చేసి ఫెయిల్ అయిపోతాయి. చూడండి, ఫుడ్ కలర్ పెట్టి అంతా కలుపుతుంది. ఎవరన్నా బిస్కెట్లో ఫుడ్ కలర్ వేస్తారా? వేయరు కదా. కామెంట్ చేసి చెప్పండి నాకు, ఓకేనా? ఇక్కడ చూడండి ఏం చేసిండో, నేను వండుకున్నప్పుడు ఏం చేసిండో చూడండి మీరే. ఇదంట పిజ్జా అంట. దేనితో చేసిండో నాకు కూడా అర్థమవుతలేదు. గోధుమ పిండితో చేసిండో ఏం చేసిండో తెలియదు. వీడియోలు చూసి అన్ని ప్రయోగాలు చేస్తాడు. కామెంట్ చేయండి, మీ ఇంట్లో కూడా మీ పిల్లలు ఇట్లనే చేస్తారా? చూడండి, ఇక్కడ బిస్కెట్ పడేసిండు. నేనేమో ఎంత నీట్గా పెట్టుకుంటూ ఉంటా బండి అంతా, ఆయన ఇక్కడ బిస్కెట్ వేసిండు. చూడండి, వాటర్ పడేసిండు. అన్నీ ఇట్లా చేస్తాడు. వీడియో తీసి పెడుతున్నాను అన్నమాట ఆయన గుర్తుండాలని.
పొద్దున్నే నల్ల వచ్చిందంటే నీళ్ళు అనేది పట్టేసిన అన్నమాట. చూడండి, డ్రమ్ము కడుక్కున్నాను, బిందె మొత్తం నీట్గా కడిగి నీళ్ళు పట్టుకున్నాను. అక్కడ ఫిల్టర్ కూడా పట్టిన, డ్రమ్ములో కూడా నీళ్ళు వస్తాయి, నల్ల నీళ్ళు మాకు 3 రోజులకు ఒకసారి వస్తాయి. ఇక్కడ వచ్చేసి బాసన్లు అనేది సర్దుకుంటున్నానండి. తోమి పెట్టిన బాసన్లు ఉంటాయి కదా అవి. ఇదైతే ఇక్కడ పెడుతున్నాను, స్పేస్ లేదు ప్రజెంట్. కిచెన్ ఒక నిమిషం కవర్ వస్తుంది. పచ్చడి అనేది కవర్ వేయాలని కవర్ తీసుకుపోతున్నాం అండి. చూడండి, ఇది బాల్కనా, మాకు గ్రౌండ్ ఫ్లోర్లోనే బాల్కన్ వచ్చింది. ఇక బట్టలు ఉతికినా పొద్దుగాలనే చూపిస్తున్నా. మీద అంగది మొత్తం కట్ చేయని చెప్పినా కదా, ఇక్కడ చూడు, ఇక్కడంతా కట్ చేసినావు ఫస్ట్. అట్లా కాదు, ఇంకేం చెప్పాలి అర్థం అవుతలేదు. ఇగో ఈ మీద ఉంటుంది కదా, ఇది కట్ చేసి 2 డేస్ ఇది కదా కట్ చేసా. ఇక్కడ ఇది కట్ చేసినావా? ఓకే ఓకే ఓకే, పడేసి అట్లా. ఫైనల్గా కట్ అయిపోయింది కర్బూజా అనేది.
అది కింద పడుతుంది.